Prasad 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 Prasad.
అన్నాడు అంతే కదా, అమ్మాట కూడా చెప్పండి. ఏముంది, ఉండేటివన్నీ చెప్పండి. ఇంకేముంది?
నేను పోయినా కృష్ణారెడ్డి, నేను మాట్లాడే పూజలు చేసుకోపో అంటాడు, తీసుకోపోను పోయేసి అంటాడు. చెప్పండి అన్నమాట.
రెగ్యులర్గా చీటీ మీరు పోయినప్పుడు ఎవరు పాడుతుంది?
ఆయన.
ఎవరు? కృష్ణారెడ్డి పాడుతుంది. కృష్ణారెడ్డి పాడుతుంది.
అంటే సుధాకర్ రెడ్డి లేనప్పుడు కృష్ణారెడ్డి.
సుధాకర్ రెడ్డి ఎప్పటి నుంచి లేడు ఆఫీస్లో?
ఉంటాడు సార్ ఒక్కోసారి.
ఎ- ఎప్పుడెప్పుడు ఉన్నాడు?
పోయినప్పుడు కూడా చీటీ పాడేటప్పుడు సైలెంట్ గా ఆయన ఉన్నాడు, ఈయన పాడాడు, వీళ్ళు చీటీ పాడారు సార్.
ప్రెజెన్స్ ఉన్నాడా? ఎప్పటి నుంచి ఉన్నాడు? ఎప్పుడు లేడు?
అదే నవంబర్ నవంబర్
సార్, నవంబర్ థర్డ్ పోయాను సార్. ఇప్పుడు మీరున్నారు కదా సార్ సీటు, అట్లా సార్ విఎస్ఆర్ కదా సీటు, అన్న సీటు ఇక్కడ సార్. దాని బ్యాక్ డోర్ ఉంది, డోర్ కాడ కూర్చోన్నాడు సార్. నేను నేను విష్ కూడా చేసినా, నేను విష్ చేస్తే విష్ చేసినాడు, "ఆ, సరే అని చెప్పినాడు సార్.
మోస్ట్లీ నూట ముప్పై మంది, నాలుగు కోట్లకు పైన.
అంటే నేను అడగడం ఏమంటే, ముఖ్యంగా ఇప్పుడు మీరు చెప్తున్న
ఎయిర్టెల్ సుధాకర్ రెడ్డి అంటారు, ఏ వన్ వాళ్ళు అంటారు వాళ్ళ పేరు. A one Sudhakar Reddy, Airtel Sudhakar Reddy, V S R grants అంటారు.
అంటే మదనపల్లె పట్టణానికి సంబంధించి విఎస్ఆర్ గ్రాండ్ అనే ఒక హోటల్ ఉంది, ఆయన ఎయిర్టెల్ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి అని మీరు దీన్ని కన్ఫామ్గా చెప్పగలరా? ఎందుకు ఆ ఉండండి, ఎందుకు అని అంటున్నామంటే, అంటే ఆయన గత రెండు రోజుల క్రితము మీరంతా వాళ్ళ ఇంటి దగ్గర గొడవ చేసినప్పుడు కూడా ఏం చెప్పాడంటే, దీంతో నాకు ఎటువంటి సంబంధం లేదు, కృష్ణారెడ్డి సంబంధం ఉంటుంది. మరి మీరు చెప్పండి.
ఇరవై ఐదేళ్ళుగా మేము వాళ్ళ ఆఫీస్లో పోయి చీటీ పడుతున్నాం, కానీ వేరే చోట వెళ్ళలేదు. మొన్నటి వరకు కూడా, లాస్ట్ మంత్ వరకు కూడా వాళ్ళని చీటీ పాడారు. ఇంకా వాళ్ళది కాకుండా ఆడిపోతుంది. వాళ్ళని చూస్తే మేము చీటీ వేస్తున్నాం, వేరే వాళ్ళని చూసి వేయలేదు. ఆ, కృష్ణారెడ్డి అతను వచ్చి మాకు వర్కర్ లాగా ఇచ్చేస్తున్నాడే కానీ ఆయన వచ్చి మాకు ఏమి కలెక్షన్ చేసుకుని పోతాడే కానీ ఆయన వచ్చి ఏమి ఇచ్చేయలేదు. ఆయనది కాదు సంస్థ. సంస్థ వచ్చి మేము సంస్థను చూసి వేసినాం. ఆ సంస్థ ఎయిర్టెల్.
ఎయిర్టెల్ సుధాకర్ రెడ్డి.